ఆత్మీయ సహోదరులందరికీ క్రీస్తు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ ఉదయకాల సమయంలో మరొక సంగతిని మనం ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథం నుంచి 15వ అధ్యాయంలో దావీదు గారు రచించినటువంటి కీర్తన అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. కీర్తన గ్రంథము 15వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. దావీదు గారు గురించి ఉన్నటువంటి విషయాలు మనందరికీ తెలుసు. ఆయన క్రీస్తుకు పూర్వం సుమారు 1000 సంవత్సరాల క్రితం మరి రాజు అయినటువంటి ఆయన రచించినటువంటి కీర్తన పరమార్థాన్ని ఆలోచించగలిగితే, ఆయన ఎన్నో కీర్తనలు దావీదు గారు తన జీవితంలో రచించారు. కనుక మరి ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఆయన దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానించేవాడు కనుక ధర్మశాస్త్ర విషయంలో ఆయన చాలా మరి ప్రావీణ్యత కలిగినటువంటి దావీదు గారు దేవుని గురించినటువంటి విషయాలు అనేక సంగతులు తెలిసినటువంటి ఆయనతో దేవునితో సన్నిహితంగా దేవుని గురించినటువంటి అనుభవ జ్ఞానం కలిగినటువంటి ఆయన మాటల్లో పరమార్థాన్ని మనం ఆలోచించగలిగితే ఆయనకు ఒక ఆశ కలిగిందంట దావీదు గారికి. ఆ ఆశలో ఆయన కలిగినటువంటి ఆశలో ఆయన అడుగుతున్నటువంటి ప్రశ్నకు సమాధానమే ఈ యొక్క అధ్యాయం. ఆయన ఏమని అడుగుతున్నారంటే ప్రభువుని దావీదు గారు, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? మరి ఆయన కీర్తిస్తూ ఆయన అడుగుతున్నటువంటి ప్రశ్న మనం ఆలోచించగలిగితే, మరి ఈ ప్రశ్న అడగాలంటే మరి ఎంత ధైర్యం ఉండాలి. వాక్యం తెలిసినటువంటి ఆయనే ఈ ప్రశ్న అడుగుతున్నాడు చూడండి. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని అడిగినప్పుడు ఆయనకి వస్తున్నటువంటి సమాధానాన్ని మనం ఆలోచించగలిగితే, 2వ వచనం నుంచి ఆయన అడిగినటువంటి ప్రశ్న చూడండి. దేవుని యొక్క గుడారములో అతిథిగా ఉండగలిగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని ఆయన చేసినటువంటి ప్రశ్నకు మరి దేవుడిస్తున్నటువంటి సమాధానం అంటే, ఒక మనిషిగా ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి వ్యక్తి మరి దేవుని గుడారమైనటువంటి ఆయన సన్నిధిలో ఒక అతిథిగా ఉండాలన్నా, మరి దేవుని యొక్క పర్వతమైనటువంటి మరి రూపకలంకరంగా పోల్చుకునేటువంటి పర్వతం అనగా మరి పరలోకంలో నివసింపదగాలన్నా మరి ఎలాంటి క్యారెక్టర్ కలిగి ఉండాలనేది మరి దేవుని వాక్యం మరలా దావీదు గారికి సమాధానం, మరలా తిరిగి సమాధానం వచ్చినటువంటి విధానాన్ని మనం చూడగలుగుతాం. రెండవ వచనంలో దేవుని యొక్క వాక్యము దావీదు గారికి మరలా తెలియజేస్తున్నది ఏంటంటే, యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలకాలి. ఇక్కడ చూస్తున్నటువంటి వాక్యం మనం ఆలోచించగలిగినట్లయితే దావీదు గారు వేసినటువంటి దేవునికి ఒక ప్రశ్నగా మనం చూస్తాం. మరలా తిరిగి సమాధానం ఆయన గుడారంలో, అంటే ఆయన సన్నిధిలో, లేదంటే ఆయన యొద్ద మరి నివసించాలి అన్నా, ఆయన సన్నిధిలో ఒక అతిథిగా ఉండాలి అన్నా ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే మనిషిలో యథార్థతను కోరుకుంటున్నాడు దేవుడు. యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. కనుక ఈ వచనాన్ని బట్టి మనం ఆలోచించగలిగితే దేవుని యొక్క సన్నిధానంలో, లేదంటే ఆయన యొక్క పరలోక నివాసంలో ఉండాలి అంటే మనిషికి కావలసింది యథార్థమైన ప్రవర్తన. కనుక యథార్థమైనటువంటి ప్రవర్తన లేకపోతే మన జీవితం ఆధ్యాత్మికంగా ఉండదు. కనుక యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు రక్షింపబడుదురు అని సామెతల గ్రంథంలో ఒక వచనం రాయబడుతుంది ఆలోచించగలిగితే. కనుక మనకి రక్షణ అనేది రావాలన్నా మన ప్రవర్తనలో యథార్థత కనిపించాలి అనేది లేఖనంలో మనం చూడగలుగుతున్నాం. కనుక ఇంక మరొక మాటను ఆలోచించగలిగితే, హృదయపూర్వకముగా నిజము పలుకువాడే, అంటే నిజము పలకట్లో కూడా హృదయపూర్వకమైనటువంటి మాటలు ఉండాలి. కానీ అవసరాన్ని బట్టి నిజం పలకడం, అవసరాన్ని బట్టి అబద్ధాలు ఆడడం కాదు. హృదయపూర్వకమైనటువంటి నిజం పలకాలి. నిజం అనేది మనం ఆలోచించగలిగితే మరి ప్రతివాడును సత్యమే మాట్లాడాలని లేఖనం చెప్తుంది. కనుక ప్రతివాడు నిజమే మాట్లాడాలనేది లేఖనం తెలియజేస్తుంది. కనుక నిజం అనగా సత్యము, సత్యం అనగా వాక్యము. హృదయపూర్వకంగా దేవుని యొక్క వాక్యము పలుకువాడే, దేవుని యొక్క మాటలను తెలియజేసేవాడే అనేది మనం లేఖనంలో చూడగలుగుతాం. కనుక మూడో వచనంలో మరి తెలియజేస్తున్నటువంటి మరొక మాట మనం ఆలోచించగలిగితే, మరి ఆయన సన్నిధిలో అతిథిగా ఉండాలన్నా, ఒక అతిథిగా ఉండడం అనేది మరి సామాన్యమైనటువంటి మాట కాదు. అందుకనే దావీదు గారు తన జీవిత కాలంలో మరి దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎరిగి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చి, తన తరం వారికి సేవ చేసి, మరి ఆయన నిద్రించి మరి పరలోకాన్ని సంపాదించుకున్నట్టు మనం చూడగలుగుతాం. కనుక మరి ఆయనకున్న ఆలోచన ఏంటంటే, నేను దేవుని యొక్క సన్నిధిలో ఒక అతిథిగా ఉండాలి అంటే ఎలా ఉండాలి?
మరి ఆయన పర్వతం మీద లేదంటే ఆయన యొక్క చెంతలో నేను ఆయన దగ్గరికి నేను వెళ్ళాలంటే మరి ఎలా ఉండాలి అనే తను ప్రశ్న వేసుకున్నప్పుడు ఆ ప్రశ్నకి సమాధానాలు వస్తున్నాయి. ఏంటో సమాధానాలు అంటే మనం చూసాం. ఒకటి, యథార్థమైన ప్రవర్తన అనేది మనలో ఉండాలి, హృదయపూర్వకంగా దేవుని వాక్యమే పలకాలి. అట్టివాడు నాలుకతో కొండెములాడడు. చాలా మరి ప్రమాదకరమైనటువంటి బాధాకరమైనటువంటి వచనం ఏంటంటే కొండెములాడటం. ఇది చాలా ప్రమాదం అండి. ఈ నాలుకతో కొండెములాడడం అనేది అసలు మరి దేవునికి అసహ్యమైనటువంటి పని. కనుక ఈ నిజం మానేసి అబద్ధం అనేది చాలా ప్రమాదకరమైనది. ఎప్పుడైతే ఒక మనిషి తన నాలుకతో కొండెములాడుతున్నాడో అవి అబద్ధాలు, నిజాలు కావు అవి. అందుకనే అపవాదితో పోల్చబడింది. వాడు ఆది నుండి నరహంతకుడై ఉండి మరి ఆ అబద్ధమునకు జనకుడై ఉన్నాడని యేసుక్రీస్తు వారు తెలియజేస్తాడు. కనుక అబద్ధం ఆడేవాడు, నాలుకతో కొండెములాడేవాడు మరి ఏం చేస్తాడంటే తన చెలికానికి గాని తన పొరుగువానికి గాని కీడు చేస్తాడట. కనుక మరి నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు. మరి దేవుని యొక్క గుడారములో లేదంటే ఆయన సన్నిధిలో ఒక వ్యక్తి ఒక అతిథిగా ఉండాలన్నా, ఆ పరిశుద్ధమైనటువంటి పరలోకానికి వెళ్ళాలన్నా మరొక క్యారెక్టర్ ఏంటంటే ఏంటి, అలాంటి వాడు నాలుకతో కొండెములాడాడు అంటున్నాడు. ఇవన్నీ కూడా మరి ఈ మాటలు మనం ఆలోచించగలిగితే మన జీవితంలో కూడా మరి జాగ్రత్త కలిగి ఉండాలి. మనం హృదయపూర్వకమైనటువంటి వాక్యాన్ని పలకాలి, యథార్థమైన ప్రవర్తన ఉండాలి. మరి మన చెలికానికి లేదంటే మన పొరుగువానికి లేదా మన స్నేహితుడికి అది ఎవరికి కూడా మనం కీడు చేయకూడదు అనేది మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు. అలాగే మరొక మాట మనం చూడగలిగితే తన పొరుగువాని మీద నింద మోపడు. ఇక్కడ కూడా ఒక మనిషిగా బ్రతుకుతున్నటువంటి ఈ భూమి మీద ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలనుకుంటున్నామో మనం కూడా మన పొరుగువాని మీద నింద అనేది మోపకూడదు. మనలో ఉన్నటువంటి అంటే మనుషుల్లో ఉన్నటువంటి ప్రవర్తన ఏంటంటే ఎప్పుడైతే కొండెములాడతామో మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వారి మీద కూడా నింద మోపడం అనేది కూడా మనుషులు చేస్తారట. కనుక మీరు నాతో ఉండాలి అంటే నా దగ్గర మీరు ఒక అతిథిగా నా పరిశుద్ధ పర్వతం మీద మీరు నివసించాలి అంటే మీ పొరుగు వారిని ప్రేమించాలి తప్ప వారి మీద నింద మోపకూడదు. అలాంటి వాడు నింద మోపడు అనేది వాక్యం తెలియజేస్తుంది. కనుక మరొక మాటను మనం చూడగలిగితే 4వ వచనంలో ఏమంటాడంటే ఆయన, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అంటే ఆ నీచమైనటువంటి కార్యాలతో చేసేవాడితో మరి సాంగత్యం చేయడు. కనుక దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెరుపునన్నట్టుగా మరి అతను మన దృష్టికి మరి ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తారో, నీతిని అనుసరిస్తారో, అతని దృష్టికి నీచమైనటువంటి పనులు చేసేవాడు అసహ్యుడిగా ఉండాలి తప్ప ఆ నీచమైన కార్యాలు చూసి అతనితో స్నేహం చేయకూడదు. కనుక అందుకే అంటున్నాడు, మన దృష్టికి నీచుడు అసహ్యుడు అనేది లేఖనం తెలియజేస్తుంది. మన కను దృష్టికి ఏదైతే అసహ్యమైనది, దేవునికి అసహ్యమైన కార్యం అనిపిస్తున్నాయో అలాంటివన్నీ విడిచిపెడతాడు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అందుకని మరొక మాట ఏంటంటే, అతడు దేవుని యందు భయభక్తులు గల వారిని సన్మానించును. కనుక నా గుడారములో అంటే నా సన్నిధిలో మీరు నివసించాలి అన్నా, నా పరిశుద్ధ పర్వతం మీద మీరు నివసింపదగాలి అన్నా మరి ఎలా ఉండాలంటే నా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. ఇక్కడ కూడా మరొక విషయాన్ని మనం ఆలోచించాలి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారిని సన్మానించడం. సన్మానించడం అనగానే వారిని ఏదో తీసుకొచ్చి పెద్ద కుర్చీ వేసి వాళ్ళ భుజం మీద సాల్వా కప్పేసి వాళ్ళ చేతిలో బుక్కి ఇచ్చేయడం సన్మానించడం కాదు. మరి దేవుని పట్ల భయభక్తులు గల వారిని సన్మానించడం అంటే బైబిల్ సన్మానం అనేటటువంటి దానికి అర్థం ఏంటంటే సత్కార్యం, అంటే సత్కార్యం చేయడం, సత్క్రియలు చేయడం. ఓ మాటలు చెప్పాలంటే సత్క్రియలు చేయడం అంటే దేవుని యందు భయభక్తులు గల వారిని పట్ల, వాళ్ళ పట్ల మంచి క్రియ కలిగి ఉండాలి, మంచి ప్రేమ కలిగి ఉండాలి, సహోదర ప్రేమ కలిగి ఉండాలి తప్ప మనం వాళ్ళ పట్ల కుండెములాడడం, వాళ్ళ పట్ల మరి చెడ్డగా ప్రవర్తించడం అనేది కాదు. కనుక దేవుని యందు భయభక్తులు గల వారిని కూడా మనం సన్మానించాలనేది మరి ఇక్కడ ఆయన తెలియజేస్తున్నారు. మరొక విషయం ఏంటంటే, అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగినను మాట తప్పడు. ఏంటంటే ప్రమాణం అంటే మనం ఏదైతే దేవుని యొక్క పని చేస్తామని ప్రమాణం చేస్తున్నామో, ప్రమాణం అనేది చాలా ప్రాముఖ్యమైనది చేస్తాం. మరి ముఖ్యంగా దేవుని యొక్క సన్నిధానంలో వివాహ సమయాల్లో కానివ్వండి, లేదంటే బాప్తిసం తీసుకున్న సమయంలో కానివ్వండి, ఇంకా కొన్ని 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 కార్యక్రమాల్లో దేవుని యొక్క సన్నిధిలో తీర్మానం చేసుకుని ప్రమాణాలు చేస్తూ ఉంటాం. కనుక అలాంటి పరిస్థితుల్లో మనకి ఎటువంటి నష్టాలు కలుగుతూ ఉన్నా కానీ మనం ఏదైతే మాట ఇచ్చామో, ప్రమాణం చేసామో ఆ మాట విషయంలో మాట తప్పని వాడిగా ఉంటాడు. అలాంటి వాడు నా సన్నిధానంలో మరి అతిథిగా ఉండదగిన వాడు అని ఆయన తెలియజేస్తున్నాడు. మరి ఇలాంటి విషయాల్లో యోబు జీవితంలో మనం చూసినప్పుడు ఆయనకి మరి ఎంత నష్టం కలిగినానో మరి మాట తప్పని వాడిగా యథార్థంగా ప్రవర్తించినటువంటి యోబు జీవితాన్ని మనం చూస్తాం. మరొక విషయం ఏంటంటే 5వ వచనంలో తన ద్రవ్యాన్ని వడ్డీకి ఇయ్యడు అంటున్నాడు. ఇక్కడ తన ద్రవ్యాన్ని వడ్డీకి ఇయ్యడు. మరి ధర్మశాస్త్రంలో మరి రాయబడినట్టుగా ఇశ్రాయేలీయులు వడ్డీ వ్యాపారం చేయకూడదు. వడ్డీ వ్యాపారం అనేది అన్యులు చేస్తారు కనుక మరి దావీదు గారికి ధర్మశాస్త్రం బాగా తెలుసు కాబట్టి నా సన్నిధానంలో అతిథిగా పరిశుద్ధుడిగా మరి మీరు నాతో మరి నివసించాలి అనుకునేవారు తన ద్రవ్యాన్ని వడ్డీకి ఇయ్యడు, అంటే వడ్డీ వ్యాపారం చేయడు. ఈ వడ్డీ వ్యాపారం అనేది కూడా వాక్యానుసారం కాదు అనేది మనకి లేఖనం తెలియజేస్తుంది. మనకి లేఖనంలో చూసినటువంటి భాగంలో మరి ఆయనతో ఉండాలనుకున్నప్పుడు తన ద్రవ్యాన్ని వడ్డీకి ఇయ్యడు, వడ్డీ వ్యాపారం చేయడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అంటే ఈరోజు ఈ ప్రపంచంలో మనం చూస్తున్నాం ఈ వడ్డీ వ్యాపారం కూడా మరి అత్యధికమైనటువంటి ధనవంతులు చేయగలిగేటటువంటిది వ్యాపారం ఇది, ఈ వడ్డీ వ్యాపారం. కనుక దీనివల్ల మరి ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడే చెప్తున్నాడు, ఇగో మీరు నా గుడారంలో ఒక అతిథిగా ఉండాలన్నా, నాతో మీరు నివసించాలన్నా మీరు వడ్డీ వ్యాపారం చేయకూడదు అన్నాడు. అలాగే నిరపరాధిని చెరుపుటకే లంచం కూడా పుచ్చుకొనకూడదు అంటున్నాడు. అంటే నిరపరాధిని చెరుపుటకే లంచం పుచ్చుకోకూడదు అన్నాడు. ఇక్కడ మరొక మాట మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, నిరపరాధి మీద నింద మోపి, అంటే లంచం దేని విషయంలో పుచ్చుకుంటారు అంటే లంచం పుచ్చుకునేటటువంటి ప్రతి ఒక్కరిని చూడండి, అవతల వాడు నీతిమంతుడైనా నిరపరాధి అయినా వాడి మీద ఏదో రకంగా మరి నింద మోపడము, లేదంటే వారిని వారి జీవితాన్ని నాశనం చేయడం కోసము లంచాలు పుచ్చుకుని అబద్ధ సాక్ష్యం చెప్తూ ఉంటారు. కోర్టులు కేసుల్లో గట్రా మనకు తెలుసు. ఒక నిందితుడి నిర్దోషి మీద దోషం మోపి లంచాలు పుచ్చుకోవడం, ఈ లంచం తీసుకుని అన్యాయంగా నిరపరాధిని మరి నిందించడం చూస్తూ ఉంటాం. మరి ఇశ్రాయేల్ జీవితంలో ధర్మశాస్త్రాన్ని తప్పిపోయినప్పుడు మనం ఎప్పుడైనా హోషేయ గ్రంథం కానీ, మీరు ఎప్పుడైనా మీకా గ్రంథం కానీ, లేదంటే ప్రవక్తల గ్రంథాల్లో మనం చదివినప్పుడు వాళ్ళు ఇశ్రాయేలీలు మరి ఈ లంచం పుచ్చుకోవడం, వడ్డీ వ్యాపారం చేయడం, తన చెలికాని కీడు చేయడం అనేది ఇలాంటివి చూస్తాం. కనుక వాళ్ళు చెరకెళ్ళిపోవడానికి గల కారణాలు కూడా ఈ యొక్క క్రియలు వాళ్ళ జీవితంలో ఉంటూ ఉంటాయి. కనుక ఆలోచించగలిగి దేవునికి అసహ్యమైనటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి దేవుడు చేయకూడదు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ముఖ్యంగా ఆయన ఏమంటాడంటే, మీరు నా సన్నిధిలో యథార్థంగా నివసించాలన్నా, అతిథిగా ఉండాలన్నా మీరు లంచం పుచ్చుకోకూడదు, మీ యొక్క ద్రవ్యాన్ని వడ్డీకి ఇవ్వకూడదు, మీరు ప్రమాణం చేసినప్పుడు నష్టం కలిగినా కానీ మీరు మాట తప్పకూడదు, నా యందు భయభక్తులు గల వారిని మీరు సత్కార్యం చేయాలి అని, మీ పొరుగు వారిని ప్రేమించాలి తప్ప నింద మోపకూడదు, మీ నాలుకతో దేవుని మాటే ఉండాలి తప్ప కొండెములు ఆడకూడదు, హృదయపూర్వకంగా నిజమే పలకాలి తప్ప అబద్ధం ఆడకూడదు, యథార్థంగా మీరు ప్రవర్తన కలిగి నీతిని అనుసరించాలి తప్ప మరి అవినీతిని మీరు చేయకూడదు అనేది తెలియజేస్తున్నాడు. కనుక దావీదు గారు అడిగినటువంటి రెండు ప్రశ్నలకి ఎన్ని సమాధానాలు ఆయనకి తిరిగి రావడం జరిగింది. కనుక పిల్లలు ఆలోచించగలిగితే మన ఆధ్యాత్మిక జీవితం బాగుండాలి, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, మన జీవితంలో ఎల్లప్పుడూ దేవునితో మనం సన్నిహితంగా మరి ఆయనతో మనం ఉండాలంటే ఇదిగో ఎలాంటి లక్షణాలు మనలో ఒకవేళ ఉంటే వాటిని విడిచిపెట్టుకుని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే భక్తుల జీవితం మరి దేవునితో సహవాసం కలిగి ఉండడం ఉన్నప్పుడు వాళ్ళ యొక్క యథార్థతను కాపాడుకున్నప్పుడు ఇదిగో ఏదైతే మరి లేఖనం తప్పని మనల్ని హెచ్చరిస్తుందో ఆ తప్పు అనేది విడిచిపెట్టాలి. మరి అబ్రహాం గారి జీవితంలో మరి దేవునికి ఆయన ఒక స్నేహితుడిగా అయిపోయాడట. కనుక అబ్రహాం గారిని ఆయన అంటాడు, నా స్నేహితుడు అని బిరుదు పొందుతాడు. ఎందుకంటే దేవునితో సన్నిహితంగా ఉండాలన్నప్పుడు మనం ఆయన చిత్తాన్ని నెరవేర్చడం, అలాగే ఆయన పక్షాన మనం నిలబడినప్పుడు మనలో దేవుడు క్యారెక్టర్ చూస్తాడు. క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఈరోజు సమాజంలో దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, ప్రభువుని ఆశ్రయిస్తూ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇలాంటి లక్షణాలు ఆయనకి మనలో కనపడితే ఆయనకి ఇష్టం ఉండదు. కనుక ఆయన దావీదు గారు అడిగినటువంటి ప్రశ్నకు మరి దేవుడు తెలియజేస్తున్నటువంటి చక్కటి సమాధానాలు ఏంటంటే, ఆయన అదే అంటాడు, యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి, హృదయపూర్వకంగా మీలో నిజం ఉండాలి, నాలుకతో కొండాలు ఆడకూడదు, పొరుగువారి మీద నింద మోపకూడదు, చెలికానికి కీడు చేయకూడదు, ఏంటి నీ దృష్టికి చెడ్డదాని నువ్వు ఆశించకూడదు. కనుక భయభక్తులు కలిగిన వారిని కూడా నువ్వు సత్కార్యం సత్క్రియలు చేయాలి, వారి పట్ల కూడా ప్రేమ చూపించాలి అని ఈ విషయాలన్నీ చెప్తున్నాడు. ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూనూ కదల్చబడడు అంటున్నాడు చూడండి. ఈ ప్రకారం చేయవాడు కింద లాస్ట్ ని ఇలాంటి ప్రవర్తన కలిగిన వాడు ఎన్నడూ కదల్చబడట. అంటే దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, భూమి మీద మనము చనిపోయినా గాని మరలా మన జీవితం స్థిరంగా ఉండాలంటే, కదల్చబడకుండా ఉండాలంటే, ఇదిగో ప్రభు ద్వారా ఇవ్వబడినటువంటి రక్షణను బట్టి, ఆ రక్షణ ద్వారా పొందుకున్నటువంటి నీతిని, న్యాయమును, యథార్థతను బట్టి మనం ప్రవర్తించగలిగితే దేవుడు చక్కటి జీవితాన్ని మరి ఆ రోజు ఆనాడు క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల క్రితం దావీదు గారు ఒకవేళ భౌతికమైనటువంటి దేవుని గుడారం కోరుకుని ఉండొచ్చు, లేదంటే ఆ ఇశ్రాయేలు యెరూషలేము పర్వతం మీద మరి ఆయనతో నివసించడానికి ఒకవేళ ఆ మందసము లేదంటే ఆ గుడార విధానంలో ఆయన్ని కీర్తించడానికి అడుగుండొచ్చు భౌతికంగా, కానీ దేవుడు ఆత్మీయంగా తెలియజేస్తున్నటువంటి మరో చక్కని మాట ఏంటంటే, నువ్వు ఎన్నడూ కదల్చబడకుండా ఉండాలంటే, నువ్వు స్థిరంగా ఉండాలంటే మనలో ఉన్నటువంటి చెడుని విడిచి మంచి ప్రవర్తన కలిగి జీవించగలిగితే నువ్వు ఎన్నడూను ఇలాగా చేయువాడు, ఈ ప్రకారం జీవించేవాడు, ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూ కదల్చబడు ఈ కీర్తన గ్రంథంలో మనకు తెలియజేస్తుంది. కనుక ఈ 5 వచనాల్లో మనం నేర్చుకోవాల్సినటువంటి భాగం ఏంటంటే, మన ఆధ్యాత్మిక జీవితం బాగుండాలి, మరి దేవునితో మనం కూడా దావీదు గారి వలె మరి నివసించడానికి ప్రయత్నించాలంటే ఒకవేళ మన జీవితాన్ని కూడా వాక్యాన్ని బట్టి సరి చేసుకోవాలి. కనుక మనలో ఏదైనా చెడు ఉంటే వాక్యాన్ని బట్టి విడిచిపెట్టాలి, మంచిని దేవుని యొక్క పేరుతో మనం సమాజానికి పంచాలి. కనుక అటు రీతిగా మనం అందరము ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే లేఖనం అనేది యుగాంతమందున్న మనకి బుద్ధి కలగడానికి రాయబడింది. వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడి స్థిరులై జీవించాలనేది దేవుని యొక్క లేఖనం యొక్క సారాంశం. కనుక అటు రీతిగా మనం అందరి జీవితాలు ఉండాలని ఈ నా కొద్ది మాటలు తెలియజేస్తూ విన్నటువంటి మీ అందరికీ ప్రభు పేరిట నా వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం.